చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా చాలా రకాలైనటువంటి పాట్స్ కానీ, టబ్బులు కానీ, లేకపోతే ఇండోర్ పెట్టుకోవాల్సిన కుండీలు కానీ, పింగాణీలు కానీ, స్టాండ్స్ కానీ అన్నీ కూడా A to Z అయితే ఉన్నాయండి. ఇంతకుముందు మీకు ఆల్రెడీ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ లేకపోతే ఫ్లవర్ ప్లాంట్స్ ధరలు కానీ ఇప్పుడు చెప్పాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇంకా ఇండోర్ ప్లాంట్స్ రేట్లు అయితే చెప్తానండి. ఈ ఒక్కొక్కసారి మీకు పింగాణి ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇండోర్లు పెట్టుకోవడానికి హ్యాంగింగ్స్ కానీ అన్ని డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయండి A to Z దగ్గర. మీకు వచ్చేసరికి ఇంకా ఇండోర్ ప్లాంట్స్ మొత్తం కూడా ధరలు ఎంత ఏంటనేది, అసలు ఏ మోడల్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చక్కగా చూపిస్తాను. ఇవన్నీ కూడా చూడండి.
సిరామిక్ 50 అండి. సిరామిక్ 50.
సిరామిక్ మీకు స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉంటుంది సార్ ఇది?
అది 100 రూపాయలు కాంటుందండి.
100 రూపాయల దగ్గర నుంచి హైయెస్ట్ ఎంత అండి? ఇదండి సిరామిక్.
సిరామిక్ 100 రూపాయలు కాంటుందండి.
చక్కగా ఇంట్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి.
చక్కగా దీంట్లో లక్కీ బ్యాంబూ పెట్టుకుంటే చాలా టాప్గా ఉంటుంది.
ఈ గిఫ్ట్లు ఇవ్వడానికి కూడా బాగుంటుందండి.
గిఫ్ట్ రకాలండి.
రిటర్న్ గిఫ్ట్ ఇంటికి వచ్చినప్పుడు ఇవ్వడానికి కూడా చాలా రకాలైతే ఉన్నాయి.
ఇదంతా ఇది మళ్ళీ ఇవన్నీ బుద్ధాస్ ఉంటాయి, ఎలిఫెంట్స్ ఉంటాయి, హ్యాంగింగ్స్ ఉంటాయి, సిరామిక్లో హ్యాంగింగ్స్ ఉంటాయి, సిరామిక్లో హ్యాంగింగ్స్ అండి.
చాలా అయితే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇదండి ఈ మామూలు సిరామిక్ లో కూడా హ్యాంగింగ్స్ వచ్చినాయి చూడండి.
ఎలిఫెంట్స్ అండి. ఇది బోన్సాయి పాట్, ఇది బోన్సాయి పాట్.
ఎలిఫెంట్స్ ఉన్నాయి, బుద్ధాస్ ఉన్నాయి, బోన్సాయి ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద పార్ట్స్ కూడా ఉన్నాయి మీకు.
ఇదంతా బాగా బిగ్ సైజ్ ఉందండి.
బిగ్ సైజ్ పార్ట్స్ ఇవి.
ఇది ప్లాస్టిక్ అండి. అది సిరామిక్లో బాగా బిగ్ సైజ్
ఇప్పుడు కొత్తగా కింద వీల్స్ వచ్చేసి వస్తున్నాయి పార్ట్స్.
వస్తున్నాయండి.
అవి అయితే చాలా మంది మార్చుకోవడానికి క్లీన్ చేసి వస్తుందా?
అది కూడా వస్తుందండి. ఇది వారం వస్తుంది.
ఓకే అండి, ఈ లోపు మా వాళ్ళు చూస్తారండి.
సిరామిక్ అది కూడా వస్తుంది.
ఫోన్ పే వచ్చింది వాళ్ళు.
ఇదంతా సిరామిక్ అండి. ఇది ప్లాస్టిక్ అండి.
సెరామిక్, ప్లాస్టిక్ అన్ని రకాలు ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్ని గార్డెన్కి సంబంధించి ప్రతిదీ కూడా ఏది కావాలంటే అది.
స్టాండ్స్ తో సహా ఉంటాయండి. స్టాండ్స్ ఉంటాయి. తర్వాత మీకు సీడ్స్ కావాలన్నా దొరుకుతాయి.
స్టాండ్స్ కూడా జిఏ పైప్ సొంతగా తయారు చేయించానండి.
జిఎఫ్తో చేసినాయి స్టాండ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఇదంతా మనం తయారు చేసింది అండి. ఇది జిఏ పైప్ అండి. ఇది ఇదంతా సిరామిక్ అండి.
ఓకే, పార్ట్స్ కూడా చక్కగా కలర్ సైజెస్ ఉన్నాయి, వెరైటీస్ కూడా.
ఇదంతా బిగ్ సైజ్ కొత్త కలెక్షన్ అండి. ఇదంతా మొత్తం అంతా బుద్ధాలో 3 సైజులు ఉన్నాయి.
ఓకే,
బాగా బిగ్ సైజు కూడా.
ఏం లేదండి, మా వ్యూవర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా మీరు మా వీడియో తీసినందుకు ఈ ఛానల్ పేరు చెప్తారు. చెప్పినప్పుడు కొద్దిగా రీజనబుల్గా ఇవ్వండి రేట్లు.
ఓకే, అలాగే అలాగే.
మా వాళ్ళ కొద్దిగా వచ్చినందుకు కూడా వాళ్ళకి ఉపయోగం ఉంటుంది.
సిరామిక్ కూడా 3 వస్తుంది.
ఓకే, చూసారు కదండి. అడ్రస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత మీకు బోర్డు కూడా పెడతాను. అడ్రస్ అయితే చూసుకోండి. చూసుకొని మామూలుగా మీకు నాకు కావాలంటే మెయిన్ మొక్కలు అయితే ఫోన్ చేసి అడగొచ్చండి మీరు వీళ్ళని.
అవునండి, అడగొచ్చండి.
కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మొక్క కూడా ప్రతిసారి చేసి ఫోన్ అంటే వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు కాబట్టి అదొక్కటి మాత్రం కొద్దిగా అవాయిడ్ చేసేసి అవసరమైతే ఫోన్ చేయండి, పర్లేదు, చెప్తారు సమాధానం చక్కగా. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.
రకాలండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇండోర్ అండి.
ఇండోర్ స్టార్ట్.
ఒకసారి చూడండి, దీని పేరేంటండి?
ఇది డెఫినెట్ బ్యాగ్ అండి.
డెఫ్ అండ్ బేగియా. దీంట్లో వెరిగేటెడ్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయండి.
ఇది ఎంత పడుతుందండి పాటతో సహా?
ఇది 300 అండి.
300 పడుతుంది. ఇండోర్లో పెట్టుకోవడానికి మంచి బాగుంటుంది, చాలా లుక్ వస్తుంది ఇంటికి.
అవునండి.
డెఫ్ అండ్ బేకియాలో ఉన్నాయి. తర్వాత
కిలో అంటే ఉందండి.
ఇదిగోండి పెలోడెండ్రంలో ఇది ఒక వెరైటీస్.
లూసియా రోజా ఉంది.
ఇదిగోండి,
లూసియా రోజా ఉంది.
ఇది ఎంత పడుతుందండి పెలోడెండ్రం?
అది 350 అండి.
350 పడుతుంది. చక్కగా ఇంట్లో పెట్టుకోవచ్చు అండి, ఇండోర్ కానీ కాదు హాల్లో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. పెద్ద పాటు, పెద్ద పాటు. ఇదంతా ఫెర్ను.
ఫెర్న్లో ఇది ఒక రకం
అవునండి. అది కెలడిన్స్ రకాలండి.
కెలాడియం ఉంది.
ఇది చూడండి, కెలడిన్స్ రకాలండి. ఇది కెలడిన్స్ రకాలండి.
కెలాడియమ్స్లో ఇదిగోండి చాలా రకాలు ఉన్నాయండి, కొద్ది కొద్ది వేరియేషన్తో ఉంటాయి కెలాడియంలో.
మేము కలెక్షన్ చేసామండి. ఇవన్నీ ఇదంతా కెలడం గ్యాలరీ.
ఇదిగోండి కెలాడియం మొత్తం ఇది. ఇది ఎంత పడుతుందండి కవరు?
ఈ 200 అండి ఈ పాటు.
పాటు 200 పడుతుంది పాటు.
అవును. ఇది చండూరి అండి.
చండూరియా. ఇది మినీ ఆర్కే ఫామ్ కూడా అంటారు అదేగా.
అంటారు.
ఇది ఎంత పడుతుందండి పాటు?
200 అండి.
ఇదండి 200 పడుతుంది.
బాగుంది, బాగుంది.
ఇది కూడా ఇండోర్కే అండి. ఇవన్నీ ఇప్పుడు చూపించే అన్ని ఇండోర్కే, చాలా బాగుంటది, చాలా బుషిగా వస్తుందండి మొక్క.
అవునండి. ఇదంతా ఇండోర్ అదిగండి. అదేమో జీజీ ప్లాంట్ కొద్ది బిగ్ సైజ్ అండి.
ఇదండి GG ప్లాంట్లో మీ గ్రీన్ ఉంది, తర్వాత బ్లాక్ ఉన్నాయండి, రెండు రకాలు ఉన్నాయి.
అది GG plant big size, big size అది బ్లాక్ ఉందండి. అది రబ్బర్ ప్లాంట్ అండి.
ఇది రబ్బర్ ప్లాంట్లో బ్లాక్ ఉంది, ఇది
బ్లాక్ ఉందండి, గ్రీన్ ఉంది.
ఈ గ్రీన్ ఉంది. తర్వాత బ్రహ్మకమలం కూడా ఉన్నాయి.
బ్రహ్మకమలం కూడా ఉందండి.
బ్రహ్మకమలం ఎంత పడుతుందండి పాటు?
200 అండి.
200 పడుతుంది. పాటు ఇంకా మార్చుకో అవసరంలా.
పీస్ లిల్లీ అండి, చాలా బాగుంది. టాప్గా ఉంది,
పీస్ లిల్లీ చూసారుగా,
టాప్గా ఉందండి మొత్తం.
ఇది ఇండోర్లోకి అంటే ఫ్లవర్ కూడా వస్తుంది.
ఇండోర్ అండి, చాలా తక్కువ అండి, చాలా టాప్గా ఉంది మొత్తం.
దీనికి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ అండి. వాటరింగ్ కూడా రెగ్యులర్గా అవసరం లేదండి, 4 రోజులకు ఒకసారి వేసినా సర్లేదు, వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి.
ఇండోర్ సాయిల్ వేసుకుంటాయండి. మెయిన్ జీరో అయిపోతుంది.
మెయింటెనెన్స్ అయితే జీరో అండి, ఏముండదు దీనికి. మీరు చేయాల్సిన పని కొద్దిగా వాటర్ వేస్తే చాలా అంతే.
అవునండి.
ఇవన్నీ కూడా చూడండి అంత చక్కగా ఉంది. ఇది పాయింట్ సెట్ ఇది పాయింట్ సెట్ చూసారు కదా, నేను షార్ట్ పెట్టాను మీకు.
ఈ పాన్సిటీ అండి. పాన్సిటీ 4 రకాలు ఉన్నాయండి. 4 రకాలు ఉన్నాయండి.
దాంట్లో 4 రకాలు ఉన్నాయి. ఇదొక కలర్, ఇదొక కలర్, అక్కడ ఒకటి వెరిగేటెడ్ ఉంది,
ఇదో కలర్ అండి, ఎల్లో కలర్ అండి.
ఎల్లో ఒకటి ఉంది. ఎల్లో అటువైపు ఎక్కడ చూసి అటు ఉంది.
ఎల్లో రకంగా ఉంది. 4 కలర్స్ ఉంది. ఈ సఫ్లోరా అండి.
సఫ్లోరా ఇవి కూడా బాగుంటాయి.
సఫ్లోరాలో రెండు ఉన్నాయండి.
ఇవి కూడా ఈజీ మెయింటెనెన్స్ అండి. ఇది
ఇది పెద్ద ఆకండి, చిన్న వాళ్ళు
పెద్ద ఆకు, ఇది చిన్న ఆకు. ఇది ఎంత పడుతుందండి కవరు?
150 అండి.
150 పడుతుందండి అండి.
కుండి అండి.
కుండితో సహా ఉంటుంది.
ఈ సఫ్లోరాలో మినీ అండి. మొత్తం 3 రకాలు ఉన్నాయి.
3 రకాలు మీది.
ఇది మినీ రకం, ఇది అది మీడియం, అది పెద్ద ఆకు. 3 రకాలు.
దీంట్లో ఈ ఎండలో ఉండటం వల్ల షేడ్ మారుతుంది అంటారా?
ఇది ఎండకని వెళ్ళొచ్చండి, ఇబ్బంది అండి.
వెళ్ళొచ్చు కానీ కాకపోతే షేడ్ మారుద్దా?
ఫుల్ షేడ్ మారుతుంది.
షేడ్ మారిద్ది. అది నీళ్ళలో ఉంటే ఏంటంటే పండు రంగు వస్తుంది.
ఇది బ్రాసియా అండి, మినీ బ్రాసియా.
మినీ గ్రాసియా, బ్రాసియా
బ్రాసియా ఇండోర్ అండి. ఇండోర్లో మంచి మొక్క, మంచి మొక్క అండి ఇండోర్లో.
ఇండోర్ కూడా చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి ఒక లుక్.
బ్రాసియా అండి. ఇది బెర్కిన్ అండి, బిర్కిన్.
డెక్కన్ బ్రిక్కెన్ ఇండోర్ కొద్ది నాకు తక్కువేనండి.
ఇది ఫిలోడ్ అంటారండి.
ఫీలోండ్రా నా దగ్గర ఉంది ఇది. మొన్న నేను తీసుకొచ్చానండి, జంగారెడ్డిగూడెం నుంచి తెచ్చుకున్నాను.
ఇదిగోండి ఇదిగోండి, మంచి మంచి ప్రిన్సెస్.
బాగుంటుంది. కలర్ చూడండి,
ఈ కలర్ ఇంకా టాప్గా ఉంది.
కలర్ ఇంకా వస్తుంది. నా దగ్గర ఇదే ఉంది, చాలా బాగుంది. ఈ హ్యాంగింగ్ కూడా చాలా రకాలు ఉన్నాయండి.
ఇది
అన్నీ అయితే చూపించలేదు, కొన్ని మాత్రమే చూపిస్తున్నాం.
ఎగ్జారాల్లో ఇండోర్ ఎగ్జారా అండి. ఇది ఇండోర్ ఎగ్జారా.
ఇదిగో ఇండోర్ ఎగ్జోరా అండి ఇది. ఎగ్జోరా చూసారా ఎప్పుడైనా? ఇండోర్ ఫస్ట్ టైమే అనుకుంటున్నాను నేను చూపించడం కూడా, మీరు చూడటం కూడా. ఇదిగోండి
ఎల్లో ఉంది, రెడ్ ఉంది ఇండోర్లో.
ఇదిగోండి, సారీ ఎల్లో కూడా ఉంది.
ఎల్లో కూడా ఉందండి.
ఇండోర్ అంటే అండి ఎగ్జోరా ఇండోర్ ఎప్పుడైనా విన్నారా?
ఇండోర్ ఎగ్జారా, ఇండోర్ ఎగ్జారా అండి.
నాకు తెలిసి ఇది ఫస్ట్ టైం అనుకుంటున్నాను నేను కూడా వింటాం.
అది ఇది బాగుంది, కాన్సెప్ట్ సూపర్గా ఉందండి మొత్తం టాప్గా ఉందండి.
ఇండోర్ ఎగ్జోరా పాయింట్ సెట్ చూడండి ఎంత బాగుంది కలర్. ఇది ఒక కలర్ చాలా బాగుంది.
ఇది పీసులు ఇల్లు ఇందాక ఒక రకం చూపించాము, ఇది ఒక రకం అండి అది.
అదొక వెరైటీ, ఇదొక వెరైటీ.
అవును, అట్లా ఏమో అయితే అన్ని కలర్స్ ఉన్నాయండి. అక్కడ చాలా రకాలు ఉన్నాయి.
అగ్లోనియం అయితే అన్నీ ఉన్నాయండి.
అక్కడ ఒకటి ఫుల్ రెడ్ ఉందండి.
అటు ఉన్నాయి చూడండి.
లీఫ్ ఆంతర్యం ఉందండి.
లీఫ్ ఆంథోరియం కూడా కలెక్షన్ అయితే చాలా బాగున్నాయండి అన్ని. ఇది నేను చూపించాను కదా, దీని పేరేంటండి?
అది లీఫ్ ఆంతర్యం అండి.
లీఫ్ ఆంథోరియంలో బిగ్ సైజు మొక్క బిగ్గుది కాబట్టి సీడ్ పొడి ఇది.
బాగా బిగ్ సైజ్ అండి ఇది. బాగా బిగ్ సైజ్ అండి.
చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదిగోండి, ఏదో డిజైన్ ఆర్ట్ వేసినట్టే ఉంది అది. ఇదిగోండి, ఇది రెడీ అవుతుంది చూడండి
రెడీ అవుతుంది.
ఫ్లవర్.
ఆక్సిజన్ ఎక్కువ రిలీజ్ చేస్తుంది. ఆంతర్యం అండి. ఆంతర్యం కూడా చాలా బిగ్గా ఉంది.
యాంథోరియం ఎన్ని రకాలు ఉన్నాయండి దీంట్లో?
ఆంతర్యం 4 రకాలు ఉన్నాయండి.
యాంథోరియం కూడా 4 రకాలు. ఎంత పడుతుందండి ఇది?
ఇది 450 అండి.
450 పడుతుందండి యాంథోరియం.
బాగా బాగా బిగ్గా ఉందండి, బాగా పెద్దగా ఉంది.
బిగ్ సైజ్ ఇది. స్మాల్ అయితే రేట్ వేరే ఉంటుంది.
అది మినీ అండి, అది మినీ అండి, అది 400 అండి.
ఇదిగోండి మినీ, ఇది 400 పడుతుంది. ఇదిగోండి దాంట్లో ఒక 4-5 రకాలు ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఉన్నాయండి.
దీని పేరేంటి?
ఇది కలాతి అండి.
కలాతియా. కలాతియాలో 2 రకాల. ఇది అది కూడా అదిగా చూడండి ఎంత బాగుంది.
ఇది కూడా ఉంది. అది ఇందాక చూపించాను కదా లీఫ్ ఆంతర్యం అని, దాంట్లో చిన్న మొక్కలు అండి ఇవన్నీ
లీఫ్ యాంథోరియం చిన్న మొక్క. ఇది ఎంత పడుతుందండి లీఫ్ యాంథోరియం?
800 పడుతుందండి.
800 పడుతుంది పాటుతో.
అవునండి.
కొంతమంది కామెంట్లో చెప్తున్నారండి పాటుతో పాడుతారని, ఎందుకంటే చాలా మంది కవర్లో తీసుకెళ్తే ఏంటంటే మార్చుకోవాలి.
ఇది ట్రీ ఫెర్న్.
ఈ పాట్ అయితే ఏంటంటే మీరు అలా డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు, మీరు మార్చడం తర్వాత చనిపోయిందనే ఇబ్బంది కూడా ఉండదు.
ఇది బిగ్ పాట్ అండి. బిగ్ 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 పాట్ కదండి. పాట్.
ఇది ఉండటం వల్ల మీకు చాలా సేఫ్ పాటుతో అయితే.
ఇది ట్రీ ఫెర్న్ అండి.
టీ ఫెర్న్ అండి ఇది.
ఇదిగండి అగ్లాన్ మాల్ మంచి కలర్ అండి, మంచి కలెక్షన్.
ఇదిగోండి చూడండి అగ్లానిమా ఎంత బాగుంది కలర్.
ఫుల్ రెడ్, ఫుల్ red అండి.
ఇదో వెరైటీ, ఇదో వెరైటీ,
రేర్ రకం అండి.
చాలా బాగుంది.
అది ఆల్కేసియా.
అల్కేషియా
ఇది ఆస్ట్రోకాస్ అండి. ఇది ఒక కొత్త కలెక్షన్ అండి.
ఇది క్రేపరేనా?
పేపర్ లాగా బాగా వస్తుందండి. 8 అడుగులు 10 అడుగుల దాకా ఉంది.
చాలా బాగుంది.
కార్నర్లు వేసుకోవాలండి.
ఇది బ్యాంబో అండి, ఇది బ్యాంబోలో వెరిగేటెడ్.
అది బ్యాంబో అండి.
ఇది ఫ్లవర్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఇది క్యాన్ ఇదండి,
ఇదంతా లక్ష్మీ పేజీ అండి. అది అల్కేసే అల్కేసి.
అల్కేషియాలో క్యానల్ మోడల్ ఇది.
ఇదిగండి అగ్లోనిమాలో ఉన్నాయి న్యూ కలెక్షన్.
ఇదిగోండి అగ్లానిమా ఇవన్నిట్లో కూడా న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా
ఇదంతా ఫిలోడెండ్రా అండి, అగ్లోనిమా.
అగ్లోనిమా, ఫిలోడెండ్రా, బ్యాంబో అన్నీ ఏడు జడ్డు అండి. మీకు ఏది కావాలో ఉంటాయండి ఇక్కడ.
ఇక్కడ ఇదిగోండి ఇందాక అక్కడ చూసాంగా బాస్మతి, బాస్మతి ఇదిగోండి.
బాస్మతిలో చాలా పెద్ద మొక్క ఇది,
కొద్ది పెద్ద అడిగేస్తే ఎంత అందంగా ఉంది చూడండి, టాప్గా ఉంది.
ఎప్పుడూ ఉంటుందండి ఇది మీకు, చాలా బాగుంటుంది.
ఏ ఎప్పుడు ఉంటుందండి.
ప్రతి ఒక్క ఇంట్లో పెట్టుకోవాల్సిన మొక్క ఇది.
ఇది లిప్టిక్ అండి, అగ్లోనిమా లిప్టిక్ ఉంది, స్నో వైట్ ఉంది, స్నో వైట్ ఉంది, అది ఫిలోడెండ్రా ఉంది.
అగ్లోనిమాలో లిఫ్ట్గా ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి
బాగా బిగ్ సైజ్ అండి.
బిగ్ సైజ్ అయ్యాను మాన్స్టర్లు. ఇది పోతాస్లో వెరైటీ ఇది.
అవును,
చూసారు కండి, అన్నీ అయితే చూపించట్లేదు మీకు, కొన్ని మాత్రమే చూపించాము. ఇక్కడికి వస్తే మీకు ప్రతి ఒక్కటి దొరుకుతుందండి.
ఇది మంచి కలర్.
దీని పేరేంటండి?
దీని పేరు మర్చిపోయాను సార్. ఇది మంచి కలెక్షన్, చాలా బాగుంటుంది. ఇండోర్లో టాప్గా ఉంటుంది.
చాలా బాగుంది. వెరిగేటెడ్స్ వచ్చి మొక్క కూడా ఈజీ మెయింటెనెన్స్ అదే, Easy maintenance.
అవునండి, ఈజీ మెయింటెనెన్స్ అండి.
ఇలాంటి మొక్కలు పెంచుకోవడం చాలా ఉత్తమం అండి.
జొన్నాడ మదర అండి.
చనిపోవడం అనేది ఉండదు మొక్కలు. అవి తీసుకెళ్ళి మనం వేరే మొక్కలు అవి చనిపోతాయి.
ఈ సప్లర్ అంటే పెద్ద పాటలు అండి ఇవి. ఎవరన్నా కొంతమంది మదర్స్ అడుగుతున్నారండి.
అవును, డైరెక్ట్ పెట్టడమే. కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళు అది పెద్ద మొక్కే కావాలంటారు.
కొంతమంది అడుగుతున్నారండి ట్రీట్మెంట్ అండి.
ఈ స్నేక్ ప్లాంట్ అనేది అందరికి తెలిసిందే. ఇవన్నీ చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందు ఉంటాను. అంతవరకు బాయ్ అండి.